Welcome to Warangal Darshan. Miss World competitions మన ఇండియా, మన తెలంగాణ, మన హైదరాబాద్లో జరుగుతున్న సందర్భంగా నిన్న మన అందాల భామలు మన వరంగల్కి వచ్చి హల్చల్ చేశారు. దాని గురించి ముచ్చటించడానికి మన స్టూడియోకు అనితారెడ్డి మేడం గారు, Anuraga society founder, Kakatiya university senate member గారు మన అనితారెడ్డి గారు వచ్చారు. నమస్కారం మేడం. మీ గురించి చాలా ఇది మన అందాల పోటీల గురించి మాట్లాడటానికి మిమ్మల్ని ఇన్వైట్ చేశాను.
నమస్తే అండి. Thank you.
చెప్పండి మేడం, నిన్న వరంగల్కి వచ్చారు, చాలా బ్రహ్మాండంగా హల్చల్ చేశారు, చాలా రెస్పాండ్ అయ్యారు వాళ్ళు.
అవును,
దాని గురించి మీరు
తప్పకుండా సార్. అది మనకి నిజానికి చాలా గర్వకారణమైన విషయం అండి. ప్రపంచ వరల్డ్ వైజ్ సుందరీమణులు మన దగ్గరికి రావడము అనేది నిజంగా చాలా గొప్ప విషయము, మనం గర్వపడవలసిన విషయము. విషయం ఏంటి అని అంటే, ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనకి ప్రపంచ దేశాల నుంచి ప్రతి ఒక్క కంట్రీ నుంచి ఇక్కడికి రావడం అనేది జరిగింది.
గ్రేట్.
కానీ మనం అందాల రాసులు అనగానే చాలామంది అందాల పోటీలో నుంచి రావడము అని అంటే ఆటోమేటిక్గా ఏమనుకుంటారు అని అంటే, మనిషి బాహ్య సౌందర్యంని మాత్రమే ఎంచుకుని వరల్డ్ వైజ్గా ఈ అందాల పోటీలు నిర్వహిస్తారనుకుని ఒక రకమైన చిన్న గ్యాప్ ఉంటుంది సార్ ప్రజలకి ఉన్న దానికి. కానీ కాదండి, ఇదేంటి అని అంటే నిజానికి వీళ్ళు రావడం పట్ల మూడు రోజుల మీద నుంచి ప్రపంచమంతా కూడా మన వైపు చూస్తున్నారు, వరంగల్ వైపు చూస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంతో పాటు మన వరంగల్ వైపు చూస్తున్నారు. అది ఎంత గర్వకారణం సార్, చాలా గర్వకారణం అనిపిస్తుంది ఇలా రావడం అనేది. అట్లే ఇంకొకటి ఏంటి అని అంటే, ఒక హెరిటేజ్ సిటీ అంటే రామప్ప దేవాలయము మనకి యునెస్కో వాళ్ళు మనకి హెరిటేజ్ దేవాలయంగా మనకి ఇచ్చారు, గుర్తింపునిచ్చారు.
గుర్తించు
అలాగే వెయ్యి స్తంభాల గుడి, ఇలాంటివన్నీ కూడా ఏంటి అని అంటే వాళ్ళు దర్శించడం ద్వారా, అక్కడికి వాళ్ళు రావడం ద్వారా ఏమైంది అని అంటే ప్రపంచానికి ఈ వీటి గురించి మరింత, అంటే మనకి చరిత్ర అంటేనే తెలుసు సార్, చరిత్ర ఏంటి అని అంటే భావితరాలకి తెలియచేసేది. మరి అటువంటి చరిత్రని ఈరోజు మరి వాళ్ళు చూడటంతో మళ్ళీ చరిత్ర మొదలైంది అన్నట్టే, మళ్ళీ వేరే వాళ్ళు ఇవన్నిటిని గ్యాదర్ చేసి తర్వాత నెమరు వేసుకునే స్థాయికి చేరతారు. మరి అటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి తీసుకురావడం అనేది మాత్రం నాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్.
ప్రపంచ దేశాల సుందరిమణులకు మన ట్రెడిషన్ చెప్పాం.
అవును సార్,
దాంట్లో అందరికి శారీ కట్టేయటం కానీ, బతుకమ్మలు ఆడటం కానీ, ఆ పూజా కార్యక్రమాలు కానీ, నిజంగా that is a చాలా బాగుంది madam.
అవును sir, Really great sir. ఎందుకు అనంటే welcome అనేది ఏమనుకుంటారు అంటే ఒక రెడ్ కార్పెట్ పరిచో లేదంటే గ్రీన్ కార్పెట్ పరిచో ఎన్ని దండలు వేశారు అనే దాని మీద చూస్తారు.
Exact exact
కానీ ఆ కొలమానం మనం చూపించలేదు సార్.
exact
అది ఎలా చూపించాము అని అంటే ట్రెడిషనలే కాకుండా ట్రెడిషనల్ వేలో స్వాగతం పలకడము, ట్రెడిషనల్ వేలో స్వాగతం పలకడమే కాకుండా ఆ కోయ జాతి డాన్సెస్, కొండ జాతి డాన్సెస్, ఒకప్పటి బతుకమ్మ మనం ఇప్పుడు ట్రెడిషన్గా అంటే మనం బతుకమ్మను ఒక దేవతగా కొలుస్తాం, అటువంటి డాన్సెస్ పెడుతూ అవన్నింటినీ చూపిస్తూ దాన్ని welcome చేయడం అనేది నిజంగా it's a very hats off sir.
it's very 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 that's
అంటే వాళ్ళకి చూపించడమే కాకుండా మనకి ఇక్కడ ఉన్న అందరికీ చూపించిన వాళ్ళం, మరొకసారి గుర్తు చేసిన వాళ్ళం అయ్యాము. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎలా ఉంటాయి అనేది ప్రపంచానికి చాటి చెప్పడానికి వారు వచ్చారా అంటే వారికి మనం నేర్ చూపించాం సార్, నేర్పించను కూడా లేదు, చూపిస్తే అది ఆస్వాదించేస్తారు, చెప్తేనేమో నేర్చుకుంటారు, చూస్తే ఏమవుతుందంటే ఆస్వాదిస్తారు.
ఆస్వాదిస్తారు, నేర్చుకుంటారు.
అంత ఆస్వాదించిన వాళ్ళు ఎన్ని దేశాలకి చెప్తారు సార్, అది ఎంత గర్వకారణం సార్.
ప్రపంచమంతా ప్రపంచమంతా మన అసలు వరంగల్ గురించి తెలిసిపోయింది, ఈ బతుకమ్మల గురించి తెలిసిపోయింది, చూస్తున్నారు.
ప్రపంచమంతా అసలు మీడియా మొత్తం చూస్తున్నారు సార్. ఇది మీడియా ద్వారా ప్రపంచానికి వాళ్ళు ఎలా వచ్చారు, ఎలా చేస్తున్నారు, అసలు ఆ డ్రెస్సింగ్ కూడా మన దాన్ని ఎంత ఇష్టపడ్డారు సార్. అంటే లంగా ఓణి వేసుకొని చీరలు కట్టుకొని వాళ్ళకి కంఫర్ట్ లేనిదే చేయగలుగుతున్నారా సార్? చేయలేరు కదా.
చే చే
మరి మన సాంప్రదాయం అనేది అది ఎంత గొప్ప విషయం అనేది మనం గర్వపడాల్సిందే, ఎందుకు చాలా గర్వపడాల్సిన అంశం సార్ ఇది.
చాలా చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ మేడం. అంటే ఈ ఇప్పటికి ఎన్ని కంట్రీలు మన దగ్గర పార్టిసిపేట్ అవుతున్నాయి మేడం?
ఇప్పుడు థర్టీ అన్నారు కదా, థర్టీ మెంబర్స్ వచ్చారు సార్.
థర్టీ అయితే ఎక్కువ వచ్చిన్నారు మేడం, సిక్స్టీ.
వచ్చారు కానీ థర్టీ కంట్రీస్ నుంచి అన్నట్టుగా చెప్పారు. సో అందాద మనం అనుకోవడం నాకు కరెక్ట్ తెలియపోయినా, బట్ ఇన్ని దేశాలు మన దగ్గరికి రావడము అనేది not an easy sir.
అచ్చా అచ్చా అచ్చా,
అది అది ఏదో ఇప్పుడు మనము మనం అనుకుంటాం ఏంటి అని అంటే ఈ ఊరు నుంచి పక్క ఊరికి పోవడము అనేది కాదు కదా సార్.
కాదు కాదు,
అక్కడి నుంచి ఇక్కడికి రావాలి అని అంటే వాళ్ళు ఇమిగ్రేషన్ దగ్గర కానీ ఎక్కడ కానీ ఎన్ని రకాల అన్నీ చూస్తేనే వస్తాయి.
అన్నీ చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి.
రెండోది ఏంటి అంటే సార్, మనకి అంటే స్నేహభావం ప్రేమభావం ప్రతి దేశం పట్ల పెంచడానికి వచ్చిన వాళ్ళు అయినారు సార్. ఎందుకనంటే మనకు తెలుసు, మన పండుగలప్పుడో లేదంటే అకేషన్స్ అప్పుడో మనం మనకు బంధువులను వాళ్ళను పిలుచుకుంటాము. ఎందుకు పిలుస్తాము? ఆ ప్రేమ అవి పెరగాలి, ఆ బాంధవ్యం పెరగాలి అని పెరగటం కోసం పిలుస్తాం.
రిలేషన్షిప్ పెరగటం కోసం. Exactly
మరి ఇన్ని దేశాల వాళ్ళని ఆహ్వానించాము అని అంటే మనకు అందరితో సత్సంబంధాలు కావాలి, ప్రేమపూర్వకమైన దేశం భారతదేశము అనేది చెప్పకనే చెప్పిన వాళ్ళం అయ్యాం సార్ మనం.
exactly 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 madam,
అది ఎంత ప్రపంచ శాంతిని కోరుతుంది సార్ అది.
చాలా
ఇది చాలా అంటే అంటే మరో విధంగా ఎవరూ తీసుకోవద్దు sir. It's a great thing. మన దగ్గరికి రావడము అనేది చాలా చాలా సంతోషదాయకము. దేన్ని కూడా సార్ పాజిటివ్నెస్లో చూసుకుంటే పాజిటివ్గా కనపడుతుంది, నెగిటివ్ మోడ్లో చూసుకుంటే ఎవరికైనా నెగిటివ్ సార్.
పాజిటివ్ అండి, పాజిటివ్ కనబడుతుంది. ఇక క్రిటిసైజ్ నెగటివ్ కనబడుతుంది.
ఇక్కడ మనం పాజిటివ్ వేలోనే చూడాలి. ఎందుకనంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇన్ని కంట్రీస్ నుంచి రావడము అని అంటే మనం ఆహ్వానించడం అంటే హృదయపూర్వకంగా అది మనము చెప్పకనే చెప్తున్నాము. మాకు ప్రపంచ శాంతి కావాలి, స్నేహభావం మేము అందరితో చేయగలం, ప్రేమని పంచగలము అనేదాన్ని మనం చెప్పకనే చెప్పిన వాళ్ళం అయ్యాం సార్.
Thanks
భారతదేశం మనకు అది చాలా గర్వకారణం అది. అండ్ మనది ఎన్ని హెరిటేజ్ కంట్రీస్ ఉన్నాయి, సిటీస్ ఉన్నాయి అనేది వాళ్ళకి చెప్పగలిగాము. వెయ్యి స్తంభాల గుడిలో కానీ, రామప్ప టెంపుల్లో కానీ ఒకప్పటి కాకతీయుల కాలం నాటి చరిత్రని వాళ్ళకి చూపించాం సార్.
వాళ్ళకు చూపించారు.
మనదేంటి అనేది
అసలు వాళ్ళకి దాంతో మన వాళ్ళు కూడా చాలామంది నేర్చుకున్నారు, మన మంది నేర్చుకున్నారు.
చాలామంది నేర్చుకున్నారు, చాలామంది నేర్చుకున్నారు సార్.
ఎక్స్ ఎక్సలె ఎక్సలెంట్ ఎక్సలెంట్గా చాలా చాలా బ్రహ్మాండంగా
అది ఆలోచన గొప్పది సార్. మనకి ఎవరు ఏంటి అనేది అనవసరం. It's a system sir. ఆ సిస్టమ్కి తగ్గట్టుగా చాలా బాగుంది. అంటే ఏర్పాటు చేయడం కానీ, రక్షణ ఇవ్వడంలో చూడండి సార్ ఎంత ఎక్సలెంట్గా రక్షణ ఇచ్చాము.
ఎక్సలెంట్.
ఇవాళ రేపు ఒక టూరిజంకి పోతే కూడా మనకి రక్షణ ఉందో లేదో అని కరువు అవుతున్న సమయంలో మనము ఇంతమంది ఇన్ని కంట్రీస్ వాళ్ళకి రక్షణ విభాగంలో కూడా మనం గొప్పవారమే అని ధైర్యాన్ని చాటాము. మన కర్తవ్యం కూడా చాలా గొప్పగా ఉంటుందని చాటాము సార్.
ఇప్పుడు మేడం ఫస్ట్ కంట్రీలో తీస్తారు మిస్ కంట్రీ అంటే మిస్ ఇండియా, మిస్ యుఎస్ అట్లా తీసినప్పుడు మళ్ళీ వీళ్ళందరినీ కలిసేసి మిస్ వరల్డ్ తీస్తారా?
అవును సార్, వరల్డ్ వైజ్ చేస్తారు, అట్లానే తీస్తారు సార్.
ఇప్పుడు అట్లనే తీ తీస్తున్నారా?
ఇంకొకటి ఏంటి అంటే ఈ పోటీల పట్ల చాలామందికి ఒక అవగాహన కూడా లేదండి. ఏంటి అని అంటే శారీరపు కొలతలు తీసుకుంటారు, ద ఆడవాళ్ళ ఒక అందాన్ని మాత్రమే చూస్తారు అనుకుంటారు. It's not correct sir. అది కాదు, అది ఒక చిన్న భాగం మాత్రమే.
అచ్చా,
అది ఏంటి అని అంటే చాలా ప్రశ్నలు ఉంటాయి సార్ వాళ్ళకి. ఆత్మ సౌందర్యాన్ని చూస్తారు, ప్రపంచం పట్ల వాళ్ళకి ఏం అవగాహన ఉంది అనేది చూస్తారు.
అవగాహన. అచ్చా,
సిస్టమ్ ఏదన్నా ఇబ్బంది పడితే మీరు రెండు దేశాలకి మీరు ఏ విధంగా ఉపయోగపడతారు అనే ప్రశ్నలు కూడా వాళ్ళకి ఉంటాయి.
ఓహో,
అన్ని ప్రశ్నలు నెగ్గుకొని అసలు సంస్కృతి సాంప్రదాయాలు వాళ్ళకి ఏం తెలుసు, ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఎలా మీడియేటర్స్గా, అంటే I mean వారధులుగా మీరు ఎలా ఉంటారు, ఇలాంటి ప్రశ్నలు ఉంటే వాళ్ళు నెగ్గుకు వస్తేనే ఇది వస్తుందండి. కానీ ఇదేం తెలియదు సార్, ఏం తెలియక ఓన్లీ ఆ డ్రెస్సింగ్కి అందానికి మాత్రమే పోటీలు పెడతారు అనుకుంటారు. అది అబద్ధం sir, అది it's not correct.
That is not the correct. అంటే తెలియకుండా కొన్ని మనకు ఇది చేయటం కూడా, ఇది మీరు అన్నట్టు మొత్తానికి రిలేషన్షిప్ మెయింటైన్ అవుతుంది.
తెలియకుండా అవును సార్,
మన యొక్క కల్చర్ అనేది కూడా ప్రతి కంట్రీకి తెలిసిపోతుంది. Sir really that is a totally great.
totally great event sir. అంటే చాలా గ్రేట్ ఈవెంట్ తీసుకున్నారు, ధైర్య సాహసాలతో తీసుకున్నారు ఈ టైంలో అని మనం అనుకోవచ్చు సార్.
Exactly.
ఈ టైం అని నేను ఎగ్జాక్ట్గా ఎందుకు అంటున్నాను అని అంటే మనకి ఇప్పుడు మొన్ననే గొడవలు అవుతున్నాయి, పాకిస్తాన్కి అయితే ఇదైతే, ఈ టైంలో మనం ఇన్ని కంట్రీస్ నుంచి ఇన్వైట్ చేసి వాళ్ళకి స్వాగతం పలకడమే కాకుండా వాళ్ళు మెచ్చే విధంగా, వారికి నచ్చే విధంగా ప్రేమని, స్నేహాన్ని అందించడమే కాకుండా చక్కటి రక్షణతో వాళ్ళని పంపించడం జరిగింది.
ఇప్పుడే గొడవలు అవుతున్నాయి, గొడవలలో ఉన్నాయి మనకి అది కరెక్ట్. ఎగ్జాక్ట్లీ మేడం,
రెండోది హైదరాబాద్ చార్మినార్ చూపించారు సార్ అక్కడ, అంటే గాజుల తయారీని వాళ్ళని అన్నింటినీ కూడా చూపించారు, వాళ్ళకి ఆస్వాదించారు.
ఇమేజ్ పెరిగిపోయింది. వాళ్ళు బాగా ఆస్వాదించారు కూడా,
ఇట్స్ గాజులు చూపించడం వేరు సార్, దాని ఎలా తయారీ ఉంటుంది అనేది చూపించారు.
చూపించారు చూపించారు
అది కూడా గొప్ప విషయమే సార్. అక్కడ కూడా కొంచెం అల్లర్లు గొడవలు అయ్యే దగ్గరికి చక్కటి బందోబస్తుని ఇస్తూ వాళ్ళకి అన్నీ తీసుకుపోవడం అనేది నిజంగా it's a very happy and మనం ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి సార్.
very very
భారతదేశము ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి సార్. We are the సక్సెస్ఫుల్గా ఒక పెద్ద క్యాంపెయిన్ని మనం సక్సెస్ఫుల్గా పూర్తి చేశాము, ప్రపంచ శాంతి కోసం చేశాము అనడానికి ఉదాహరణ ఈ అందాల రాశులను పిలిపించడం సార్.
hundred percent. అయితే దీంతో కూడా రిలేషన్స్ కలిసి మన దగ్గర కూడా కొంచెం ఇన్వెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రావటానికి కూడా అవకాశం ఉంటుంది కదా మేడం.
హండ్రెడ్ పర్సెంట్ సార్ వాళ్ళు ఇన్వెస్ట్ చేయటానికి వస్తారు. రెండోది ఏంటి అని అంటే వాళ్ళకి ఒకటి ఉంటుంది సార్, ఏంటి అంటే నేర్చుకోవాలి అనే తపన ఉంటుంది. అంటే వచ్చి ఇది చూసి వెళ్ళామా అని చూడరు వాళ్ళు.
మేడం
ప్రతి మనిషిని కలిసిన ప్రతి మనిషిని ఏదో ఒకటి మాటల ద్వారా వాళ్ళు ఏదో ఒకటి నేర్చుకుంటారు. సో ఇక్కడ మా దేశము ఇక్కడ ఏం చేస్తే మాది కూడా ఇన్కమ్ పెరుగుతుంది అనేది కూడా ఉంటుంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ,
టూరిజం పెరుగుతుంది సార్, చాలా పెరుగుతుంది దీనివలన.
టూరిజం పెరుగుతుంది
సో ఇవన్నీ కూడా మనకి బెనిఫిట్సే సార్. అంటే ఎకనామిక్గా చూసుకుంటే కూడా మనం we are benefited, అది కూడా ఆలోచించాలి ఎకానమీ పరంగా చూసుకుంటే కూడా.
హండ్రెడ్ పర్సెంట్. తర్వాత ఇప్పుడు ఓపెన్గా పెడుతున్నారు.
అవును సార్.
ఇదివరకు ఎప్పుడు ఉండే అంటే ఇండోర్లో ఉండేది, క్లోజ్డ్ ఉండేది.
ఇండోర్ క్లోజ్డ్ ఉండేది. అవును సార్.
బట్ ఈసారి అది నిజంగా that is a very good system. అంటే common man also you can see the competitions
ఓపెన్గా పెట్ట ఓపెన్గా పెట్టారు ఒకటి సార్. వాళ్ళని చూడటము, వాళ్ళు అంటే మీరు, నేను కూడా మీడియాలోని చూశాను సార్. అంటే వాళ్ళు ఉన్న ప్రవర్తన, వస్తున్న తీరు అంటే ఎంతో గౌరవప్రదంగా మన భారతదేశ సంస్కృతిని ఇమిడించుకొని అంటే నేర్చుకుని వాళ్ళు వచ్చిన విధానం కానీ చేయటం కానీ చాలా గొప్పగా వచ్చారు సార్.
మంచి డిగ్నిఫైడ్గా. చాలా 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 ఇచ్చిన వాళ్ళు కూడా మంచి రెస్పాండ్ అవుతున్నారు.
అది ఎక్సలెంట్గా ఉంది. చాలా రెస్పాండ్ అవుతున్నారు రెస్పాండ్ అవుతున్నారు ప్రజలు ఎవరైనా మాట్లాడిస్తే ముడుచుకుపోయి పక్కకు జరగడం లేదు సార్.
ఎక్సలెంట్. లేదు లేదు లేదు.
అదొకటి మీరు గమనిస్తే అదొకటి నచ్చింది.
అవును అవును ఎగ్జాక్ట్లీ.
అన్నిటిలోనూ కలుపుకుపోయే తత్వం ఒకటి ఉంది వాళ్ళకి.
అవును, కలుపుకుపోయేది
ఇంకొకటి సార్, ఎప్పుడైనా ఒక మనిషి ఎప్పుడు తప్పుకుంటాడు అని అంటే వాళ్ళకి ఏదైనా భయాందోళనలు ఈ భారతదేశం పట్లనో లేకపోతే తెలంగాణ రాష్ట్రం పట్లనో ఒక భయాందోళనలు ఉంటే ఎందుకు I'm the V I P వెళ్ళి ఎందుకు కలవాలి అనుకుంటారు. చాలా స్వేచ్ఛగా చాలా ప్రశాంతవంతంగా వాళ్ళు తిరుగుతున్న అంశాలని మనము మీడియా ద్వారా, మనమేం గొప్పగా చెప్పుకోవట్లేదు సార్, మీడియా ద్వారా మనం అందరికీ చూపించగలిగాము.
తిరుగుతున్నారు,
అట్ the same time ప్రజలు స్వతహాగా చూశారు, ప్రపంచమంతా చూసింది.
ప్రపంచం అంతా చూశారు.
ఇట్లాంటి కాజెస్ అంటే మనిషి లోపల ఎట్లా ఉంటుంది, అది బయటికి ఎలా వారి ప్రవర్తన ఎట్లా బయటికి వస్తుంది అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదు సార్. ఇది అందరికీ చాలా గొప్పగా మనం చూపించాం సార్, నిరూపించుకున్నాం, మన గొప్పతనాన్ని నిరూపించుకున్నాం.
గొప్ప మనకు ఒక నిరూపించుకున్నాం, మనం నిరూపించుకున్నాం. It's great madam.
మనకేదున్నా ఏది చేసినా కూడా ఇట్స్
ఇది ఎప్పటి వరకు మేడం ఇది కాంపిటీషన్స్?
త్రీ డేస్ అనుకుంటా సార్, ఇక్కడ త్రీ డేస్
Three days. త్రీ డేస్ ఇక్కడి నుంచి వెళ్ళిపోయినారు కదా హైదరాబాద్.
వెళ్ళిపోయినారు సార్. అంటే హైదరాబాద్ అది ఇక్కడ టోటల్ వాళ్ళ ఇది త్రీ డేస్ ప్రోగ్రామ్ అంతా త్రీ డేస్.
ఓన్లీ హైదరాబాద్లో త్రీ డేస్ వీళ్ళ ప్రోగ్రామ్ అంతా త్రీ డేస్ ఉంటుంది. త్రీ డేస్ తర్వాత థర్డ్ డే మనకు డిస్క్లోజ్ చేస్తారు ఎవరు రాణి అని, ఎవరు రాణి అని కిరీటం పెట్టేస్తారు మొత్తానికి.
అవును, డిస్క్లోజ్ చేస్తారు. రా అదంతే కదా సార్. అవును, అసలు ఇక్కడ జరగడం కూడా గొప్పనే సార్.
చాలా మేడం అసలు
ఎందుకనంటే ఇంతవరకు జరిగింది లేదు. అంటే ఎక్కడెక్కడో పెద్ద పెద్ద కంట్రీస్లో అట్లా జరుగుతూ వచ్చాయి, కానీ ఇక్కడ జరిగింది
దట్టు మన ఇండియాలో, ఇండియా కాకుండా మన తెలంగాణలో అవటం నిజంగా
తెలంగాణ రావడం అనేది మనకి
తెలంగాణ ఇన్ని డిస్ట్రిక్ట్లలో కూడా మన దగ్గరికి తీసుకురావడం అనేది నిజంగా మనకు ఒక క్రెడిట్ కార్డ్ లాగానే
మన అది ఇంకా గొప్ప సార్. మనము వరంగల్ వాసులము, అది ఇంకా గొప్పగా అనిపించింది. ఎన్ని తెలుసుకుని ఉంటారు సార్ వాళ్ళు, రాణి రుద్రమాదేవి గురించి తెలుసుకొని ఉండి ఉంటారు, ఝాన్సీ రాణి గురించి తెలుసుకొని ఉండి ఉంటారు.
తెలుసుకున్నారు. ఝాన్సీ
అంటే అక్కడికి వెళ్ళినప్పుడు చరిత్రలో What is the power of women అనేది ఇంకా తెలుసుకుని ఉంటారు.
అక్కడ బ్యాలే కూడా అవే పెట్టారు.
వాళ్ళకి ఇంకా కూడా మనము పెంచిన వాళ్ళమే సార్, మేధస్సును కూడా పెంచిన వాళ్ళం అయ్యాము.
మేధస్సును పెంచిన వాళ్ళు అవుతారు. అరే కాకతీయ రాజులు ఇట్లా ఉండేనా, ఇది ఇంత రాజులు గొప్ప వాళ్ళ అని
ఆ, కాకతీయ రాణులు రాజులు ఇంత గొప్ప వాళ్ళ, ఇంత గొప్పగా ఉన్నామా, ఇంత గొప్ప దానికి మనం వచ్చామా అన్న ఫీల్లో ఉంటారు సార్.
సార్.
అటువంటి వాతావరణాన్ని మాత్రము చూపించగలిగాం మనము. నిజానికి ఈ కాన్సెప్ట్ ఇష్టపడి చేసిన వాళ్ళకి, వాళ్ళు వెళ్ళేదాకా చూసుకున్న ఆ, మన సిబ్బందికి కానీ ప్రతి ఒక్కరికి కానీ అందులో పాల్పంచుకున్న వాళ్ళకి నిజంగా మనం మనస్ఫూర్తిగా అభినందించాల్సిందే సార్, చక్కగా అభినందించాల్సిందే.
అభినందించాలి, అభినందించాలి.
వారికి ఎక్కడ ఒక చిన్న గౌరవం తగ్గకుండా చేశాం సార్. అది ఎంత గొప్ప విషయం సార్ మనకి ఎక్కడ.
కాదు మరి. ఎగ్జాక్ట్లీ మేడం, ఏదేమైనా ఇంకా అప్ టు కిరీటం పెట్టే వరకు కూడా మంచి జరగాలని, జరుగుతుందని ఆశిస్తూ thank you madam మా స్టూడియోకి వచ్చినందుకు.
Thank you sir, thank you అండి, thank you so much.
Thank you very much.